హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, వర్షాలు బాగా పడుతున్నాయి కదా. సో నేను వేడి వేడి చోలే ఆలు మసాలా ప్రిపేర్ చేస్తున్నా. దీనికోసం నేను సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగిన 2 టమాటాలు వేసుకుంటున్నాను. ఇందులో ఒక 6 కాజు వేసుకుంటున్నానండి. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సోంపు, జీలకర్ర, పట్టా, లవంగాలు వేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ అల్లం పేస్ట్ ఉందండి నా కాడ, అందుకని వేసుకున్నాను. మీరు కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లి వేసుకుని సరిపోతుంది. అలాగే కొంచెం ఉప్పు వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కినాక ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి ఇందులోకి బిర్యానీ ఆకు, 2 యాలకులు, కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి గరిటతో కలిపేసుకుని, ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఇందులో వేసేసుకుని ఒకసారి గరిటతో కలిపేసుకుందాము. అలాగే ఇందులోకి లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుందామండి. నేను ఇక్కడ ఆల్రెడీ శనగలు, ఆలుని ఉడకబెట్టేసుకున్నానండి. శనగలు నేను నైటే నానబెట్టేసుకున్నాను. మీరు కుక్ చేసుకుని ఒక 5 అవర్స్ ముందైనా 6 అవర్స్ ముందైనా నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకి 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఈ మసాలా ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. మీకు కారం ఎక్కువ కావాలన్నా ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇందులోకి కస్తూరి మేతి కొంచెం వేసేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక 3 మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా శనగలు, ఆలు, ఇందులో వేసేసుకుందాము. మనకి ఉడికించుకున్నాం కాబట్టి మనకు ఒక 5 మినిట్స్ సరిపోతుందండి. ఎందుకంటే మనకి ఈ శనగలకి, ఆలుకి మసాలా అనేది బాగా పట్టాలి కదా. సో అందుకోసం నేను 5 మినిట్స్ దీన్ని ఉడికించుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా మనం 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకి మసాలా అనేది ఆలుకి, శనగలకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీ అయిన చోలా ఆలు మసాలా రెడీ అయిపోయిందండి.
చోలే ఆలు మసాలా రెడీ.
వేడి వేడి అన్నంలో ఇది వేసేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్లోనే కాదు, చపాతీ, పరోటా ఎందులోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట వర్షం బాగా పడుతుంది. ఈ టైంలో మనకి ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. సో అలాంటి టైంలో ఈ విధంగా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను కదండి పరోటాని. ఈ విధంగా చిన్న చిన్నవిగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ వేసుకుందామండి. కొంచెం వేడిగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Please subscribe my channel.